మే నెల పింఛన్లకు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, మే నెలలో పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వ నిర్ణయం ఏంటి? లబ్ధిదారులకు ఎలా పంపిణీ చేయనున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో అందజేయాల్సినటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి మే ఒకటో తేదీ నుంచి అందజేయాల్సినటువంటి అవసరం ఉంది. గత నెల ఇచ్చినటువంటి పెన్షన్ల విషయంలో తీవ్రమైనటువంటి దుమారం రేగింది. కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చేయకుండా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒక ప్రహసనంగా నిర్వహించిన కారణంగా ముప్పై రెండు మంది వృద్ధులు చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా అధికార యంత్రాంగం తాత్సారం చేస్తోందని విపక్ష రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలవడం జరిగింది, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయకపోవడం, మే నెలలో ఇప్పటికే ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరుగుతున్న నేపథ్యంలో లబ్ధిదారులకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ పంపిణీని ఇంటి వద్దకే వెళ్లి ఇచ్చేలా తగిన ఉత్తర్వులు జారీ చేయాలి. ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో దాన్ని అమలు చేయడంలో అధికార యంత్రాంగం ఇప్పటికీ తాత్సారం చేస్తోంది. తద్వారా పెన్షన్ల పంపిణీ విధానంలో మరోసారి వివాదాస్పదంగా వ్యవహరించే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి గత మూడు రోజులుగా విపక్షాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఆందోళన చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఆ ఉత్తర్వులు అధికార యంత్రాంగానికి ఉండి తగిన చర్యలు తీసుకోవాలని సూచించిన అధికారులు ఇప్పటికీ ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయాలు చూపించలేదు అనేటువంటి వివాదాలు నెలరేగి ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్లతో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ నెల పెన్షన్లు మే ఒకటవ తేదీన ఎవరికైతే డీబీటీ బ్యాంకు ఖాతాలు ఉన్నాయో వాళ్ళకైతే డైరెక్ట్ గా పెన్షన్దారులకు వాళ్ళ బ్యాంక్ ఖాతాలోనే డబ్బులు జమ అవుతుంది. అలాగే ఎవరైతే బ్యాంకు ఖాతాలు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇళ్ల వద్దకే పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఇందుకు సంబంధించి సచివాలయ ఎవరు ఇక్కడ సచివాలయ వద్దకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి జిల్లా కలెక్టర్ కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ రావు శశిభూషణ్ కుమార్ ఈ రోజు కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్పష్టంగా చేశారు, ఎవరైతే వృద్ధాప్య వితంతు వికలాంగులు ఇతర పదహారు రకాల పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాల్సిన మొత్తం అందులో ఎక్కువ మంది ఎవరైతే బ్యాంక్ ఖాతాలు ఉన్న వారికి ఇస్తారు. మే ఒకటో తేదీన బ్యాంక్ ఖాతాలు లేని వాళ్ళకి ఐదో తేదీ లోపల వాళ్ళ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తాము. ఎవరైతే గత నెలలో సచివాలయాల వద్దకు వచ్చారో ఈసారి ఆ విధంగా రావాలి.
అయితే శ్రీనివాస్ మోహన్, ఇక్కడ లబ్ధిదారుల ఖాతా వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయా?
ఇప్పటికే లబ్ధిదారులకు సంబంధించి బ్యాంక్ ఖాతాల వివరాలు చాలా అధికార యంత్రాంగం వద్ద ఉంది. ఆ అందులో చాలా మంది ఆ దాదాపు సగం మంది వరకు డీబీటీ ద్వారా డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలో జమ చేసేందుకు వీలుగా ఆ మొత్తం ఖాతాల వివరాలు అందుబాటులో ఉన్నాయి. మిగతా వాళ్ళు మాత్రం ఎవరైతే ఉన్నారో వాళ్ళని సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్ల వద్దకు వెళ్లి ఐదో తేదీ లోపల పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి కూడా అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్లు సూచన చేయడం జరిగింది.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.